హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో కీర dosakaya curry చపాతీ, రోటీ, రైసు, పుల్కా దేంట్లోకైనా సరే కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్లో చలువ చేసే కూరగాయలను వాడటం ఆరోగ్యానికి చాలా మంచిది. కీర దోసకాయ అంటేనే చాలా చలువ. మరి ఈ కర్రీ నేను ఎలా చేశానో మీకు అర్థమవుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి కీర dosakaya curry చేసి కమ్మగా తినేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఈ రెసిపీకి ఇలాగ ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేశాను, ఈ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా రంగు మారేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 రెబ్బలు కరివేపాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూను పసుపు. ఇప్పుడు ఒకసారి వీటి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి చెక్కు తీసిన ఒక అరకిలో కీర దోసకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన దోసకాయ ముక్కలు అయితే 70% ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 పెద్ద సైజు టమాటాలని ఇలా మిక్సీ వేసాను, ఈ పేస్ట్ను కూడా వేసుకుందాం. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి. ఇప్పుడు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఒక 100 ml water పోసానండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ 10 నిమిషాలు ఉడికించుకుందాం.
10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర తరుగు వేసుకుందాం. చూశారు కదండి, మన dosakaya curry అయితే అద్భుతంగా వచ్చింది. ఈ ఎండాకాలంలో హెల్దీగా ఇలాగ కీర దోసతో ఇలా కర్రీ చేసుకుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోకి కానీ, పుల్కాలోకి కానీ, రైస్లోకి కానీ అసలు కమ్మగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all. నాకు ఈ రెసిపీ చేయడానికి 20 నిమిషాలు పట్టిందండి.